రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న వైసీపీ సీనియర్ నేత, రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డితో ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ములాఖాత్ కానున్నారు. ఈ నెల ఇరవై ఐదున సోమవారం జగన్ రాజమండ్రికి వెళ్లనున్నారు. తనకు అత్యంత సన్నిహితుడైన మిథున్ రెడ్డిని కలుసుకుని అండగా ఉంటాననే ధైర్యాన్ని ఇవ్వనున్నారు. లిక్కర్ కేసులో సిట్ అధికారులు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా ఆయనతో పాటు మరికొందరు నిందితుల బెయిల్ పిటిషన్ను ఏసీబీ కోర్టు రద్దు చేసింది. దీంతో మరికొన్ని రోజులు వాళ్లంతా జైల్లోనే గడపాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో మిథున్ను కలవడానికి రాజమండ్రి వెళ్లనుండడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇవాళ మిథున్ రెడ్డితో కోస్తా జిల్లాల Y C P coordinator Botsa Satyanarayana, Jagan programme coordinator Talasila రా రఘురామ ములాఖాత్లో కలవనున్నారు. జగన్ వచ్చే విషయాన్ని మిథున్కు వారు చెప్పనున్నారు. అలాగే రాజమండ్రి విమానాశ్రయంలో దిగిన తర్వాత జైలుకు ఎలా వెళ్లాలనే విషయమైనా వారు పార్టీ నాయకులతో చర్చించనున్నారు. జగన్ పర్యటనకు సంబంధించి రోడ్ మ్యాప్ను ఖరారు చేయనున్నారు. అలాగే మిథున్ రెడ్డితో ములాఖాత్ అనంతరం రాజమండ్రికి జగన్ రాక విషయమై ప్రకటించే అవకాశం ఉంది. రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి బెయిల్ రావాలని కోరుతూ వైసీపీ ప్రచార విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్ హరిప్రసాద్ రెడ్డి నేతృత్వంలో చేపట్టిన పాదయాత్రను పోలీసులు అడ్డుకున్నారు. తిరుమలకు వెళ్లడానికి వీల్లేదని పోలీసులు తేల్చి చెప్పారు. లిక్కర్ కేసులో మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం రాజమండ్రి సెంట్రల్ జైల్లో మిథున్ రెడ్డి ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు బెయిల్ రావాలని కోరుతూ తిరుమలకు హరిప్రసాద్ రెడ్డి నేతృత్వంలో సోమవారం పీలేరు నుంచి పాదయాత్ర మొదలుపెట్టారు. రాత్రికి కళ్యాణ్ డ్యాంకు పాదయాత్ర చేరుకుంది. ఇవాళ ఉదయం తిరుపతి సమీపంలోని శ్రీనివాస మంగళాపురానికి పాదయాత్ర చేరుకుంది. శ్రీవారి మెట్లు మార్గంలో కొండకు చేరుకోవాలనేది పాదయాత్ర ఉద్దేశం. ఈ పాదయాత్రను చంద్రగిరి డీఎస్పీ ప్రసాద్, సీఐ ఇమ్రాన్ నేతృత్వంలో అడ్డుకున్నారు. మిథున్ రెడ్డి బెయిల్ కోసం పాదయాత్ర చేయడాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకుంద తీసుకుందని అర్థం చేసుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ మిథున్ రెడ్డి బెయిల్ కోసం తిరుమలకు పాదయాత్ర చేయనివ్వమని పోలీసు అధికారులు తేల్చి చెప్పినట్లు సమాచారం. ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకే పాదయాత్రను అడ్డుకున్నట్లు హరిప్రసాద్ రెడ్డి తదితర నాయకులు ఆరోపిస్తున్నారు. చివరికి తిరుమల ఏడుకొండలకు కూడా వెళ్ళనివ్వక వెళ్ళనివ్వకపోవడం దుర్మార్గమని మిథున్ రెడ్డి అనుచరులు మండిపడుతున్నారు. పోలీసుల వైఖరిని నిరసిస్తూ వైసీపీ నాయకులు అక్కడే ధర్నా చేపట్టారు.